మన జీవితాల్లో నెరవేర్చును గాక. కాబట్టి వాక్యానికి సమయం ఇద్దాం, శ్రద్ధగా విందాం. దేవుడు మనతో మాట్లాడును గాక. విన్న ఆ మాటలు మనం 30 అంతలు కాదు కానీ, 60 అంతలు కాదు కానీ, నూరంతలుగా ఆ మాటలు మనము పొందుకొనుము గాక. చూచే కళ్ళు దేవుడు మనకి ఇచ్చును గాక. వినే చెవులు దేవుడు మనకి ఇచ్చును గాక. గ్రహించే హృదయం దేవుడు మనకి ఇచ్చును గాక. మన మనోనేత్రములు వెలిగించబడును గాక. కనుక మన మధ్యలో అంకుల్ గారు వస్తూ ఉండగా మనము వారిని చప్పట్లు కొడుతూ మనం వారిని ఆహ్వానిస్తున్నాం. దేవుడు వారి ద్వారా మనతో మాట్లాడును గాక.
ప్రియ దేవుని సంఘమా, తమ్ముడు చెప్పినట్టు దేవుడు ఎప్పుడు, ఎక్కడ, ఎవరిని ఎలా నిర్ణయిస్తారో తెలియదు ప్రియులారా. అది మంచి అయినా చెడ్డైనా ఆ దేవుని నిర్ణయం అయితే మనం ఏం చేయాలంటే దాన్ని ఖచ్చితంగా దేవుని సమక్షంలో, దేవునిలో మనం ఏం చేయాలి? ఆనందించాలి. కావచ్చు, సుఖం కావచ్చు. సో ఇవాళ మార్నింగ్, నా పేరు విష్ణుబాబు, ఇది వరకు వచ్చానండి. మరి ఎవరికి గుర్తుందో లేదో నాకు తెలియదు. గుర్తుందమ్మా? అదే, ఓకే, ఓకే. సజీవులు కావడానికని తమ్ముడు చాలాసార్లు సజీవులు అనే పదాన్ని వాడారు. మనం ఆలయానికి ఎందుకు వస్తున్నామండి? సజీవులు కావడానికి. ఈ లోకం అనుకుంటుంది మరణం ముగింపు అనుకుంటుంది, కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలిసిన? మరణం తర్వాత మరో బ్రతుకుంది. ఆ బ్రతుకు గురించి మనం వస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఒక మనిషి ఉన్నాడు, ఆ మనిషికి అన్ని ఉన్నాయి. చాలా మంది చూడండి, మనకు అన్ని ఉంటాయి, అన్ని ఉంటాయి. చాలా మంది ఏమన్నా అనుకుంటాడు, నాకు అన్ని ఉన్నాయి, కారు ఉంది, బిల్డింగ్ ఉంది, ఏమన్నా ఉన్నాయి, అన్ని ఉన్నాయి అంటాడు. కానీ ఆయన ఏం చేసుకుంటాడు తెలియదు. దేవునికి మహిమ కలుగును గాక. లేదు. అయితే ఎందుకంటే బతికేస్తాడు, ఇన్నోసెంట్ గా మారిపోతాడు. కానీ అలాంటి నీ చేతిలో లేని ఆ మరణాన్ని మరణము ద్వారా ఆ మరణాన్ని మరణింప చేయుటకు ఈ లోకానికి ఆయన సత్శరీరుడుగా ఈ లోకానికి వచ్చిన ఆ క్రీస్తు పుట్టుకే ఏంటది? క్రిస్మస్. క్రిస్మస్ సీజన్ అంటారు చాలా మంది. సీజన్ అంటే ఏంటి? ఏదో రోజు వచ్చేది అని అంటాం కదా. క్రిస్మస్ అంటే అర్థం ఏంటి? దేవుణ్ణి, ఆయన్ని పూజించుట, ఆరాధించుట. మరి క్రిస్మస్ సీజన్ ఎలాగవుద్ది? సీజన్ అంటే అప్పుడప్పుడు. క్రిస్మస్ ఎప్పుడు ఉండాలి తెలిసినా? 365 రోజులు మనకి మన హృదయంలో క్రిస్మస్ ఉండాలన్నమాట. ఈ సందర్భంలో కొన్ని విషయాలు దేవుడు మనకి నాకు ఇచ్చిన చిన్న ప్రేరేపణ బట్టి యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం.
అందుకు యేసు పునరుత్థానమును
అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే.
జీవమును నేనే. నా యందు విశ్వసించువాడు.
చూడండి. నేనే. ఇప్పుడు మనం ఏం చేస్తాం? ఇంతకాలం నేను గురించి మాట్లాడుతున్నాను.
ఇంకో దేవుడు, ఇంకో దేవుడు, ఇంకో దేవుడు అలాగ వస్తా ఉన్నారు. కానీ నేనే అని ఎవరు చెప్పడానికి ఛాన్స్ లేదనమాట. జీవమును పునరుత్థానమును నేనే, ఇంకెవరు లేరు. దాని అర్థం అదనమాట.
నా యందు విశ్వాసముంచువాడు విశ్వాసముంచువాడు చనిపోయినను
నా యందు విశ్వాసం అంటే మీరు క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? తప్పు అడిగాను నేను, డౌట్గా ఉంది కదా. ఎంతమంది ఉన్నారు? అందరూ క్రైస్తవులే. మరి ఎంతమంది నమ్ముకున్నారు? నమ్ముకుంటేనే క్రైస్తవులు అయ్యాం కదా. క్రైస్తవులు అంటే అర్థం ఏంటి? ఏ దేవుణ్ణి? To the follow the Bible he is Christian. ఎవరైతే క్రీస్తుని వెంబడిస్తారో వాళ్ళు క్రైస్తవులు. మరి మీరు దేవుని నమ్ముకున్నారని అడుగుతాం కదా, అంటే దేవుని నమ్ముకున్నవాడు కూడా క్రైస్తవులే. మరి విశ్వాసం ఉందా? విశ్వాసం అంటే మీరు ఎంత ఉంది విశ్వాసం? Okay, right. ఈయన ఏమంటున్నాడంటే చదవండి అది.
నా యందు విశ్వాసముంచినవాడు
నా యందు విశ్వాసం ఉంచిన వాడే, క్రైస్తవుడిగా మారినవాడు కానీ, నమ్ముకున్నవాడు కానీ, ఆదివారం ఆదివారం చర్చికి వచ్చేవాడు కానీ, కానుకలు ఇచ్చేవాడు కానీ, వీళ్ళందరూ కాదట. నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నడును చనిపోడు. ఈ మాట అర్థమైందండి? అర్థమైందా? బ్రతికుండగానే ఆయన మీద విశ్వాసం ఉంచాలట. ఇప్పుడు అప్పుడే కాదులే, పాప పెళ్ళి అయిపోయిన తర్వాత విశ్వాసం ఉంచుదాము, లేదా ఇప్పుడు అప్పుడే కాదులే తర్వాత చూద్దాం అనుకోకూడదట. విశ్వాసం ఎప్పుడు ఉంచాలంట? బ్రతికుండగానే ఆయన యందు విశ్వాసం ఉంచాలంట. అప్పుడు మరణాన్ని దాటి ఆయన ఏం చేస్తాడు? మరో బ్రతుకులోకి ఆయన తీసుకెళ్తాడు. పూర్తిగా చదవండి కింద నుంచి.
ఈ మాట నమ్ముచున్నావా?
ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగెను. ఈ రోజు ఈ వేళంగిలో ఆలయం పేరేంటండి? సీమోను మెమోరియల్ పెంతుకోస్ చర్చ్ లో అల్పుడనైన నిన్ను నిలబెట్టి 1వ శతాబ్దంలో ఆమె అడిగిన విషయాన్ని ఈ రోజు మిమ్మల్ని అందరిని అడుగుతున్నాడు. మీరు నమ్ముచున్నారా? దేవునికి మహిమ కలుగును గాక. ఏమి నమ్మి ఇక్కడికి వచ్చామంటే పెళ్ళి అవుతానో అప్పు తీరుతానో కాదని మనం ఇక్కడికి వచ్చింది. ఎందుకు వచ్చామంటే మరణించిన తర్వాత మరో బ్రతుకు ఉంది. ఆ బ్రతుకులోనికి వెళ్ళడానికి విశ్వాసం ఉంచి మనం ఇక్కడికి వచ్చాము. అది వాక్య సారాంశం. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఆ బ్రతుకులోనికి వెళ్ళడానికి ఎలా వెళ్ళాలి అనేది ఆయన అడిగితే ఆయన అంటాడు, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం.
4వ అధ్యాయం 12వ వచనం.
ఎందుకనగా
ఎందుకనగా, ఎందుకు అడుగుతున్నాడంటే ఆయన, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమైనదట.
దేవుని వాక్యము సజీవమై
దేవుని వాక్యం ఎలా ఉందటండి? సజీవమైందంట. అంటే దానికి ఎక్స్పైరీ డేట్ లేదా? లేదండి. కానీ ఈ భూమి మీద మన కన్నుచూపు మేరలో ఈ సృష్టిలో ఉన్న ప్రతిదానికి ఏముంది? ఎక్స్పైరీ డేట్ ఉంది. మరి ఆయన వాక్యానికి ఎక్స్పైరీ డేట్ లేదన్నాడు కదా, సజీవం అంటున్నాడు కదా. మరి ఆయనే ఇదంతా లయమైపోతుంది, సూర్యుడు వెలుగు కోల్పోతాడు, చంద్రుడు ఎర్రబడిపోతాడు, ఈ భూమి అంతా లయమైపోద్ది, ఒక రోజున యుగాంతం వస్తుంది, ఏమీ ఉండదని చెప్పావు కదయ్యా యేసు ప్రభు వారు. మరి వాక్యం ఎలా ఉంటది అని మనం అడగాలి కదా, అడగాలి కదా. ఆ వాక్యము సజీవమై బలము కలదై
రెండంచులుగా
చాలండి. వాక్యం సజీవమైందంట, దానికి మరణం లేదంట, చావు లేదంట, లేఖనాలలో నిత్య జీవం ఉందట. ఎలా? వాక్యం అనగా ఎవరు? క్రీస్తు. ఈ క్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు కదా, మరణించాడు కదా, లేచాడు కదా. ఇప్పుడు వాక్యమైన క్రీస్తు ఎక్కడున్నాడు? తండ్రి కుడిపార్శ్వాన మన అందరి గురించి విజ్ఞాపన చేస్తూ అక్కడ వెయిట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆ వాక్యం కిందకు వచ్చింది, మానవ రూపుగా వచ్చింది, మరణించింది. ఆ వాక్యం సజీవంగా దేవుని దగ్గర ఉంది. ఇప్పుడు వాక్యం సజీవమైందేనా? మరి సజీవులుగా ఉండాలంటే మనం చేయాల్సిన పని ఏంటి? వాక్యాన్ని నమ్మాలి, విశ్వసించాలి. అని నమ్మకానికి విశ్వాసానికి తేడా ఏంటి మరి? నమ్ముకున్నాం కదా అందరూ, విశ్వాసం ఉందా? అదేంటండి మేము నమ్ముకునే కదండి వచ్చాము, మళ్ళీ విశ్వాసం ఉందా అని అడుగుతారేంటండి? కొంచెం క్రిటికల్ గానే ఉంది కదండి, క్రిటికల్ గానే ఉంది. మరియమ్మ గారండి ఈ లోకంలో యేసు ప్రభు వారు ఆమె గర్భాన్ని పడడానికి ఏ క్వాలిఫికేషన్ ఉందండి ఆవిడకి? ఆ కాలంలో చాలా మంది ఉన్నారండి మరియమ్మ గారి గురించి. మరియమ్మ లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే, యెషయా గ్రంథంలో రాసిన కన్యక గర్భవతి అయి కుమారుని కంటదని యెషయా గ్రంథం అందరికీ తెలిసిన తర్వాత అందరు స్త్రీలు, యవన పిల్లలందరూ అంటండి చాలా పవిత్రంగా పరిశుద్ధంగా ఉండి వివాహాలు చేసుకోకుండా నా గర్భాన్ని పుడతాడు, నా గర్భాన్ని పుడతాడని 1వ శతాబ్దంలో ఎంతో మంది ఎదురు చూశారటండి. ఇది చరిత్ర. మరి మరియమ్మ గారికి ఎందుకు, ఏంటి ఆవిడ క్వాలిఫికేషను? సర్వాధికారి అయిన దేవుడు ఈ భూమి మీదకి రావడానికి మరియమ్మ గర్భాన్ని ఎంచుకున్నాడు. ఎందుకు? మరియమ్మలో ఏముంది? ఆవిడ నమ్ముకుంది, మనం నమ్ముకున్నాం. ఆవిడ క్రైస్తవురాలే, మనం క్రైస్తవులమే. ఆవిడకి విశ్వాసం ఉంది. మనకు లేదా విశ్వాసం ఉంది కదా? ఉంది. ఇప్పుడు నమ్మకానికి విశ్వాసానికి తేడా ఏంటి?
దూత వచ్చింది. వచ్చి ఏమందండి? ఈ దూత మరియమ్మ గారి దగ్గరికి వచ్చినప్పుడు మరియమ్మ గారి పొజిషన్ ఏంటో తెలిసిన? చక్కగా నిశ్చితార్థం జరిగిందండి. నిశ్చితార్థం జరిగిన వధూవరులు ఎలా ఉంటారండి? చక్కగా కలలుకంటూ ఉంటారు. నా భర్తకి ఇలా చేయాలి, నా భర్తకి అలా చేయాలి, నా భార్యకి ఇలా చేయాలి, అలా చేయాలని ఎంతో ఉత్సాహంగా ఉంటారు వివాహానికి. కానీ ఆమె దగ్గరికి ఏమొచ్చిందండి? ఏమందండి? మరియా. మరియా అనగా దయా, దయా అని అర్థం అండి. మరియా అనగా ఏంటి? దయా. దయాప్రాప్తురాలా అంది. అందుకనే దయాప్రాప్తురాలు ఎందుకంటే మరియా అనగా దయా, మరియా అని ఆమె భాషలో ఏం మాట్లాడిందంటే, దయాప్రాప్తురాల మరియా, నీకు దేవుడు నీ మీద కరుణ చూపించాడు. దయాప్రాప్తురాలా నీకు శుభము. ఇంకేముంది చూడండి ఒకసారి లూకా సువార్త. దయాప్రాప్తురాలా నీకు శుభము అంది. ఈ శుభవచనం ఏంటని ఆవిడ ఎదురు చూసింది. కానీ వెంటనే ఆవిడ ఏమని తెలిసిన, నువ్వు సంతోషపడింది. వెంటనే ఆ దూత ఏమని తెలిసిన, నీవు గర్భము ధరిస్తావు అందండి. వెంటనే ఎంత షాక్ అండి. అంటే ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, గర్భం ధరిస్తావు అనగానే ఒకవేళ గర్భం ధరిస్తే ఆ యూదా సంప్రదాయంలో, యూదా కాలంలో ఉన్న ఆచారం ఏంటంటే, పొరపాటున ఆమె పురుషుడు ప్రమేయం లేకుండా స్త్రీ గర్భం ధరిస్తే వెంటనే పాళెంలోకి తీసుకొచ్చి రాళ్ళు ఇచ్చి కూడా చంపేసే ఆచారం అక్కడ ఉందండి. ఏమండి, ఇప్పుడు నీవు గర్భము ధరిస్తావు మరి అనగానే ఈవిడ ఏం మాట్లాడాలి? అదేంటి ప్రభువా, నాకెలా కుదురుద్ది, నేను ఆల్రెడీ నిశ్చితార్థం అయి ఉన్నాను కదా, నాకెలా కుదురుద్ది అన్నదా? ఏమంది? అద్భుతాన్ని ఆమె ఎంజాయ్ చేసింది. ఏంటి ప్రభువా, how it is possible, ఇది ఎలాగ జరుగుద్ది, ఇది చాలా గొప్పది కదా, నేను పురుషుని ఎరిగిన దానిని కదా, నాకు ఎలా తెలుస్తుంది ఇది, నాకు ఎలా కలుగుతుంది అందే తప్ప నాకెలా కుదురుతుంది ప్రభువా అని అనలేదండి. ఎందుకంటే విశ్వాసానికి నమ్మకానికి తేడా ఏంటంటే, విశ్వాసానికి నమ్మకానికి తేడా ఏంటంటే, ఆమె విశ్వసించిందండి. ఎంత విశ్వాసం అంటే, వచ్చింది గాబ్రియేలు దూత, పంపింది దేవుడు, చెప్పింది దేవుని వాక్యము, వాక్యము సజీవమైనది, అది జరిగి తీరుతుంది, అందులో డౌట్ ఏం లేదు. ఎంత కాన్ఫిడెన్స్ చూడండి. మరి ఎందుకు ఎన్నుకున్నారు అనుకున్నారు? మామూలుగా కాదండి. ఇప్పుడు నమ్మకానికి విశ్వాసానికి తేడా ఏంటో మరో వ్యక్తిని మీకు చూపిస్తాను. లూకా సువార్త లూకా సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త 1వ అధ్యాయం 8వ వచనం.
8వ వచనం.
ఓకే, ఇప్పుడు మరియ దగ్గరికి దూత వెళ్ళిన వెంటనే ఆ దూత నీకు గర్భిణీ వస్తుంది అని అనగానే ఆమె ఎంత విశ్వసించిందంటే అసలు చంపేస్తారని ఆలోచించలేదు, ఇది నిజమా అని అనలేదు.
దేవుని ఎదుట.
అవ్వమ్మ గారిలాగా ఇది నిజమా అని అనలేదు. కాకపోతే ఒకటి తెలుసు, ఆమెకి కానీ గర్భం వస్తే ఖచ్చితంగా యూదా సాంప్రదాయం పరంగా చంపేస్తారు. కానీ దేవుడు చెప్పాడు కనుక చంపుతారా లేదనే తర్వాత విషయం. కానీ ఆమె దేవుడి మాట మీద విశ్వాసం ఉంచింది. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనకి అవిశ్వాసాన్ని వెలుబుచ్చిన ఆ కుటుంబంలోనే ఒక ఆయన చూద్దాం. మరియమ్మ గారు బావగారి పేరేంటండి? మీరు ఎలాగ అడిగితే అర్థం కాదనమాట. మరియమ్మ గారు బావగారు ఏంటండి, ఇది పేరు వెళ్ళలేదు కదా అనుకుంటున్నారు కదా. మరియమ్మ గారు అక్కగారు ఎవరు? ఆ వచనంలో ఉంటుంది చూడండి, ఎలిజబెత్ గారు, అంతేనా? ఎలిజబెత్ గారు ఆయన మన భాషలో, మన వరుసలో ఎలిజబెత్ గారు ఆయన మరియమ్మ గారికి ఏమవుతారు? బావగారు అవుతారు. పేరు మరియమ్మ గారు బావగారు ఎవరు? జకరయ్య గారు. అది నేను ఇలా వచ్చాను, మన భాషలో వచ్చాను, వేలంగి భాషలో. ఏమండి, మరియమ్మ గారు బావగారు జకరయ్య గారు. ఇదే దూత మొట్టమొదటిసారిగా బైబిల్లో కొత్త నిబంధనలు అండి మొట్టమొదట జకరయ్య గారి దగ్గరికి వచ్చిందండి. అంటే మొట్టమొదట ఎందుకంటున్నానంటే దేవుడు అనేక మందిని పంపించి, ప్రవక్తలను పంపించి, రాజులను పంపించి, ఎన్నో విషయాలు చెప్పించి, నేను దేవుణ్ణి అయ్యా, నన్ను నమ్మండి అయ్యా, మీకేం అర్థం కావట్లేదు, ఒక రక్షకుని పంపిస్తున్నాను అని ఎంతో మందిని పంపించిన వాళ్ళందరినీ చెప్పేశారండి. ఆఖరికి దేవుడు ఏం చేయడు తెలిసిన ఒక చీకటి కాలాన్ని ఆయన పెట్టాడండి. మీకు క్లియర్గా అర్థం అవడానికి మత్తాయి సువార్త ఉంది కదా, మత్తాయి సువార్తలో కొత్త నిబంధన అనే ఒక హెడ్డింగ్ ఉంటుంది. ఆ పేజ్ ఓపెన్ చేయండి. కొత్త నిబంధన ఫస్ట్ పేజ్ తీయండి. తీయమ్మా, ఫస్ట్ పేజ్, కొత్త నిబంధన ఫస్ట్ పేజ్ తీయండి. తీసారండి. ఆ ఫస్ట్ పేజ్ని వెనక్కి తిప్పండి. ఏముంది? ఖాళీ ఉందా? దాని తర్వాత ఏముంది? మత్తయి సువార్త ఉంది. ఇప్పుడు అటు వెళ్ళిపోతే ఈ ఖాళీ పేపర్ ఉంది కదా, తెల్ల పేపర్ ఉంది కదా, అటు వెళ్ళిపోతే ఏముంది? మలాకి గ్రంథం ఉంటుంది చూడండి. మలాకి గ్రంథం ఉందా? ఆ మలాకి గ్రంథం కింద ఏం రాశాడు? సమాప్తమైనది.